Hello friends, welcome back to our channel. చదివింది చక్కగా గుర్తుండిపోవాలంటే కొన్ని చిట్కాలు పాటించాలి. ఆ చిట్కాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది తెగ చదివేస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా పుస్తకం పట్టుకునే కనిపిస్తారు. కానీ అసలు టైం వచ్చేసరికి ఏదీ గుర్తుండదు. పరీక్షల్లో రాసే ముందు ఏదీ గుర్తుకు రాక తలలు పట్టుకుంటుంటారు. చదువు కోసం వెచ్చించిన సమయం అంతా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఎప్పుడూ చదివినట్లు అనిపించదు, పుస్తకం పట్టుకున్నట్లు కూడా పెద్దగా కనిపించరు. కానీ పరీక్షల్లో బాగానే రాస్తారు. ఏదైనా అడిగినా సమాధానం చెబుతారు. ఇలా చాలామందికి అవుతుంది. ఇలా అవడం చాలామంది గమనించే ఉంటారు. అయితే దానికి కారణాలు లేకపోలేదు. ఎంతసేపు చదివామన్నదే ఎప్పుడూ ముఖ్యం కాదు, ఎంత ఏకాగ్రతతో నాణ్యంగా చదివామన్నదే చాలా ముఖ్యం. కొద్దిసేపు చదివినా పూర్తి ఏకాగ్రతతో అదే ధ్యాసతో చదివితే చక్కగా గుర్తుండిపోతాయి. అసలు ఎలా చదవాలి? చదివింది కాసేపే అయినా చక్కగా గుర్తుండాలంటే మేము ఈ వీడియోలో చెప్పే ఈ పది చిట్కాలు పాటించండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. నెంబర్ వన్, వాస్తవ లక్ష్యాలు నిర్దేశించుకోవాలి. వాస్తవానికి దగ్గరగా ఉండే లక్ష్యాలను మాత్రమే నిర్దేశించుకోవాలి. ఒక్కసారి కూర్చొని చదవడం మొదలు పెడితే అన్ని సబ్జెక్టులు ఒకేసారి పూర్తి చేయాలని అనుకోవద్దు. చదవాల్సిన విషయాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించుకుని ఒక్కో దాన్ని పూర్తి చేస్తూ వెళ్ళాలి. నెంబర్ టూ, ప్రశాంతమైన స్థలాన్ని ఎంచుకోవాలి. పడగ్గది, library, study room, terrace, balcony ఇలా ఏదైనా ప్రశాంతంగా ఉండే స్థలాన్ని ఎంచుకోవాలి. అంతరాయం కలిగించని చోట కూర్చొని పూర్తి ఏకాగ్రతతో చదవాలి. నెంబర్ త్రీ, బ్రేక్ తీసుకోవాలి. చదువుతుంటే అదే పనిగా ఎక్కువసేపు కూర్చోవద్దు. తరచూ బ్రేక్లు తీసుకోవాలి. అలా కాసేపు లేచి అటు ఇటు తిరగాలి. అలా చేయడం వల్ల రిఫ్రెష్గా ఉంటుంది. తిరిగి ఏకాగ్రతగా చదవడానికి వీలవుతుంది. నెంబర్ ఫోర్, తగినంతగా నిద్రపోవాలి. బాగా విశ్రాంతి తీసుకోవాలి. కంటి నిండా నిద్రపోవాలి. రోజు ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నిద్రపోతే శరీరానికి మనసుకు విశ్రాంతి లభించి తిరిగి శక్తిని పుంజుకుంటుంది. నెంబర్ ఫైవ్, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలి. ఆరోగ్యకరమైన పోషకాహారాన్ని తినాలి. దీనివల్ల శరీరానికి అవసరమైన అన్ని పోషకాలు లభించి శరీరం, మనసు యాక్టివ్గా ఉంటాయి. ఫ్రైడ్ ఫుడ్స్, పిజ్జా, బర్గర్లు, మసాలా ఫుడ్స్ లాంటివి తినడం వల్ల వాటిని జీర్ణం చేసుకోవడానికే శరీరం శక్తిని వెచ్చిస్తుంది.
నెంబర్ సిక్స్, ప్లాన్ చేసుకోవాలి. ఏ పని ఎప్పుడు చేయాలి, ఏ సబ్జెక్ట్ ఎప్పుడు చదవాలి, అసైన్మెంట్లు ఎప్పుడు పూర్తి చేయాలి, ఇటువంటి వాటికి సమయం కేటాయించుకోవాలి. అలాగే ఏది ముఖ్యమో గుర్తించి వాటికి ఎక్కువ సమయం కేటాయించాలి. నెంబర్ సెవెన్, ఇతరులతో కలిసి చదువుకోవాలి. స్నేహితులు, క్లాస్మేట్స్, ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి చదువుకోవడం అలవాటు చేసుకోవాలి. మీకేదైనా డౌట్ వచ్చినా, వారికి ఏదైనా డౌట్ వచ్చినా దానివల్ల ఇద్దరికీ ప్రయోజనం ఉంటుంది. సబ్జెక్ట్పై చర్చించడం వల్ల కొత్త విషయాలు తెలుస్తాయి. నెంబర్ ఎయిట్, రాయడం ప్రాక్టీస్ చేయాలి. చదివింది పేపర్పై రాయడం మొదలు పెట్టడం వల్ల ఆ సబ్జెక్ట్ మీకెంత అర్థమైంది, ఇంకా నేర్చుకోవాల్సింది ఏముంది, ఏ అంశాలు అంశాలు గుర్తుండడం లేదో తెలుస్తుంది. నెంబర్ నైన్, సహాయం తీసుకోవాలి. అవసరమైనప్పుడు ఇతరుల సహాయం తీసుకోవాలి. ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ లేదా లెక్చరర్ల సహాయం తీసుకోవాలి. ఏదైనా అర్థం కాని విషయాన్ని అడిగి తెలుసుకోవాలి. నెంబర్ టెన్, మీకు మీరు రివార్డ్ ఇచ్చుకోవాలి. మీరు పెట్టుకునే లక్ష్యాలను అందుకుంటే మీకు మీరు తప్పకుండా రివార్డ్ ఇచ్చుకోవాలి. వాటి వల్ల మరింత ఉత్సాహం లభిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ల రూపంలో చూడొచ్చు. Thanks for watching.